క్వాలిఫైయర్ 1 మ్యాచ్ పూర్తయిపోయింది. ఇక ఈ రోజు అంటే శుక్రవారం నాడు జరగబోయే ఎలిమినేటర్ మ్యాచ్ అత్యంత కీలకం. అయితే ఇది ముల్లాన్పూర్ వేదికగా జరుగుతోంది. కానీ ఈ మ్యాచ్కు వర్షం ముప్పు ఉంది అని వాతావరణ శాఖ చెప్పింది. అయితే వర్షం కారణంగా మ్యాచ్ కొద్దిసేపు ఆగవచ్చని, అయితే వాతావరణం ఇంకాస్త సహకరించకపోతే మ్యాచ్ రద్దయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు అంటూ కొంత క్రికెట్ వర్గాల నుంచి అందిన న్యూస్. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైంది అంటే మ్యాచ్ టైమింగ్స్ పెంచారు. అంటే వర్షం అక్కడికక్కడ ఆగితే, ఒకవేళ గనక మైదానం గనక పూర్తిగా ఆరిపోతే అక్కడ మ్యాచ్ని మళ్ళీ రీస్టార్ట్ చేసే టైంని వాళ్ళు పొడిగించారు. దాంతో రిజర్వ్ డేని ఎత్తేశారు. అయితే నిజానికి ఒక రోజులో వర్షం అనేది స్టార్ట్ అయితే తర్వాత మళ్ళీ ఎక్కువగా ముదురుతుంది, లేదంటే కొద్దిగా పడుతుంది. రిజర్వ్ డే అనేది ఇటువంటి క్వాలిఫైయర్ అలాగే ఎలిమినేటర్ ఫైనల్ మ్యాచ్కు లేకపోవటం చాలా అంటే చాలా తప్పు అంటూ బీసీసీఐ మీద మండిపడింది మన ముంబై జట్టు ఫ్రాంచైజీ ఓనర్ నీతా అంబానీ. ఆవిడ ఏమన్నారంటే ఆటగాళ్ల సహ కోఆపరేషన్ బట్టి, అంటే వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలను బట్టి, అక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఆ మైదానంలో తొందరగా వాటర్ ఎండుతుందా లేదా అని అన్ని విషయాల్ని గుర్తుపెట్టుకుని అప్పుడు మాత్రమే ముందడుగు వేయాలి. అంతేకాకుండా ఇటువంటి కీలకమైన మ్యాచ్ల్లో రిజర్వ్ డే లేకపోవడం చాలా తప్పు. ఒకవేళ 11:30కి ఆగవలసిన మ్యాచ్, ఆగవలసిన వర్షం 12 గంటలైనా ఆగకపోతే ఒక అరగంట అటు ఇటు అయితే చాలా కీలకమైన అలాగే ఫైనల్ కప్ని డిసైడ్ చేయాల్సిన మ్యాచ్ పూర్తిగా వర్షార్పణం అయిపోయినట్టే కదా. ఇటువంటి రూల్స్ ఎప్పుడూ కూడా ఉండకూడదు అంటూ ఆవిడ చాలా మండిపడ్డారు. ఈ విషయంలో మాకు అన్యాయం జరిగినట్టే కదా అంటూ ఆవిడ పేర్కొన్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.